అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? యేసయ్య వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈ టైంలో యేసయ్య మా డాడీలో నుంచి మాట్లాడతారు, బాగా వినండి. యేసయ్యను ఘనపరచండి. యేసయ్య దీవెనలో పొందండి. Bye bye.
దేవుడు ఈ పూట మనందరి కొరకు అందించిన మాటలను దైవాత్మ నడిపింపు సహాయంతో మీ కొరకు అందిస్తాను. ప్రార్థన పూర్వకం వింటూ దీవించబడాలని మనవి చేస్తున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుకుందాం. దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. చాలమ్మ. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు జనించటానికి, లోకంలో ఉదయించడానికి ప్రాముఖ్యమైన పాత్రధారి అయిన మరియమ్మ గారి జీవితంలో నుంచి మరికొన్ని విషయాలను ఆత్మదేవుడు అందించాలని కొన్ని సత్యాలను బోధించారు. ఆ మాటలు త్వరితముగా మీకోసం అందిస్తాను. చాలాసార్లు మన జీవితంలో చాలామంది కుటుంబాలు కూలిపోవడానికి, చాలామంది కుటుంబాలు పడిపోవడానికి, రోడ్డు పాలైపోవడానికి గల కారణాలు చాలా ఉంటాయి. కానీ దాంట్లో కొంతమంది కుటుంబాలు, ఎక్కువ కుటుంబాలు ఒక కారణం ఏంటంటే స్త్రీయే. చెప్పండి ఎవరు? అందుకే మనందరికీ బాగా తెలుసు, ఒక సామెత ఉంది, ఇంటికి దీపం ఇల్లాలంటారు. నిజమే. ఏ స్త్రీ అయితే ఇంట్లో చక్కగా జ్ఞానంతో ఉంటుందో ఆ ఇల్లు చాలా ఆనందంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఆ ఇల్లు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది బైబిల్ కూడా చెప్పింది. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు భక్తుని నోటి నుంచి పలికించారు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టబడాలంటే జ్ఞానం కలిగిన స్త్రీ ఉండాలి ఇంట్లో. జ్ఞానం కలిగిన పురుషుడు కాదు, డబ్బు కలిగిన పురుషుడు కాదు, తెలివి కలిగిన పురుషుడు కాదు. జ్ఞానం కలిగిన స్త్రీ ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇల్లు బాగుంటుంది. జ్ఞానం లేకుండా ఉంటే కనుక ఇల్లు కూలిపోతుంది, ఆ ఇల్లు పడిపోతుంది. చాలామంది పెద్దలు అంటూ ఉంటారు, ఒకడు నిలబడాలన్నా, ఒక పురుషుడు ఆడు బతుకు రోడ్డును పాలైపోవాలన్నా ఎవరి చేతిలో ఉందంట? స్త్రీ చేతిలో ఉందని పెద్దలు అంటారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలామంది భక్తులు పడిపోవడానికి కారణం స్త్రీలు ఉన్నారు. చాలామంది బాగుపడడానికి కారణం స్త్రీలే ఉన్నారు. గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే కనుక ఆ ఎస్తేరు ఉన్న ప్రాంతం అంతా అక్కడ ఉన్న వాళ్ళందరూ బాగుపడడానికి కారణం ఎవరయ్యారు? స్త్రీ, ఎస్తేరమ్మ గారే. రక్షణ పొందడానికి వాళ్ళందరూ, అంటే మరణా నుంచి తప్పించడానికి కారణం స్త్రీ అయ్యారు. బలవంతుడైన సొలొమోను, బలవంతుడైన సంసోను, బలవంతుడైన ఉన్నతమైన అభిషేకం పొందిన సంసోను కూలిపోయాడు, పడిపోయారు. ఎవరి వల్ల? స్త్రీ వల్లే. కాబట్టి మానవుని జీవితంలో స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైంది. మానవుని జీవితంలో స్త్రీ పాత్ర చాలా ఉన్నతమైంది, చాలా గొప్పదని కూడా చెప్పొచ్చు. దేవుని ప్రజలను గమనించండి. అందుకని దేవుడు ఈ నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని చెప్పి ఇంకొక నరుణ్ణి దేవుడు పుట్టించాల. ఎవరిని పుట్టించాడు? మిమ్మల్ని, స్త్రీనే పుట్టించాడు దేవుడు. అంటే ఒక నరుడు ఒంటరిగా ఉండటం కంటే తన జీవితంలో హ్యాపీగా ముందుకెళ్ళిపోవాలంటే తోడు ఉండాలి. ఆ తోడు ఎవరంటే డబ్బు కాదు, పదవి కాదు, మరెవరో కాదు, స్త్రీ అయి ఉండాలి. నరుడికి తోడుగా స్త్రీ ఉంటే గనక నరుడు ప్రశాంతంగా అన్ని రీతులుగా కూడా ముందుకి వెళ్ళగలుగుతాడని దేవుడు ఆల్రెడీ సంకల్పించే ఆదాము గారికి తోడుగా స్త్రీని ఆయన సృష్టించారు. కాబట్టి గమనించండి దేవుని ప్రజలారా, సమాజంలో లోకంలో కూడా స్త్రీ పాత్ర చాలా ఎక్కువ ఉంది. నేటి కాలంలో మనం చూస్తామంటే ఈ టెక్నాలజీ పెరిగిన దినాల్లో స్త్రీలు అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్ళిపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో పురుషులను దాటుకొని, మగవాళ్ళను దాటుకొని చాలా స్పీడ్గా వెళ్తున్నారు. చాలా మంచిదే. లోకం సగం కల్చర్ పాడైపోవడానికి కూడా కారణం నేటి దినాల్లో స్త్రీ అని చెప్పాలి. కల్చర్ సగం పాడైపోవడానికి స్త్రీయే. స్త్రీ యొక్క వస్త్రధారణ, స్త్రీ యొక్క మాట తీరు, ప్రవర్తన, స్త్రీ యొక్క మరి ఆమె తీసుకున్న నిర్ణయాలు సమాజానికి చాలా భయంకరమైన కీడును తీసుకొస్తున్నాయి. పాపములో మనుషులను పడేస్తున్నాయి. దాంట్లో ఏమీ తేడా లేదు. అంటే స్త్రీ గురించి మాట్లాడుతాను, అందరు స్త్రీలు అయి ఉండరు, అందరు స్త్రీలు కాకపోయి ఉండరు.
కాబట్టి స్త్రీ పాత్ర సమాజానికి, లోకానికి చాలా ప్రాముఖ్యమైనది. మాట్లాడే ప్రభుకి అందరూ స్తోత్రం చెప్తారు, హల్లెలూయా. దేవుని పిల్లలుగా మన బ్రతుకులలో, మన జీవితాల్లో దేవుని సంఘానికి వచ్చుచున్న, దేవుణ్ణి ఆరాధించుచున్న, దేవుని పిల్లలుగా బ్రతుకుతున్న మీ అందరి కుటుంబాల్లో, మీ జీవితాల్లో స్త్రీలైన వారు, ప్రాముఖ్యంగా తల్లులైన వారు జీవించవలసిన, ఉండవలసిన, వారు తీసుకోవాల్సిన కొన్ని శ్రేష్టమైన పద్ధతులు, నిర్ణయాలు, బాధ్యతలు తల్లి అయిన మరియ జీవితంలో మనకు చాలా క్లియర్గా కనబడతాయి. ఒకసారి మాట్లాడే ప్రభుకు స్తోత్రం చెప్దామా? ఈ తల్లి అయిన మరియ ఆమె ఎందుకు ఆశీర్వదించబడింది అని మనం గడిచిన దినాలు ఆలోచన చేస్తే, ఆమె వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితం గురించి కొన్ని సత్యాలు ప్రభు చెప్పారు. అయితే ఈమె తల్లి అయిన తర్వాత, జాగ్రత్తగా ఉన్నారు కదా, ఈమె తల్లి అయిన తర్వాత ఈమె జీవితం ఎలాగుంది, అది కొన్ని విషయాలు మీకోసం పరిశుద్ధాత్మ దేవుడు అందించాలని సంకల్పించిన కొన్ని మాటలు మీకు త్వర త్వరగా జ్ఞాపకం చేస్తాను. తల్లి అయిన మరియ ఆమె ఉన్నతంగా ఆమె జీవితంలో యేసు ప్రభును కన్న తర్వాత తల్లిగా తన బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చింది. మొదటి నుంచి చివరి వరకు ఉండి ఆమె ప్రభు యొక్క ఉన్నతమైన మన్ననలు పొందింది. ఖచ్చితంగా మనం చెప్పొచ్చు, ఆమె దేవుని రాజ్యంలో చోటును సంపాదించుకుంది. స్తోత్రం చెప్తారు గట్టిగా. ఎక్కడ సంపాదించుకుంది? దేవుని రాజ్యంలో. ఒక తల్లిలో నిజంగా తల్లి అయిన మరియ జీవితంలో ఉన్న గుణాలు ఉండగలిగితే గనక నిజంగా ఆ యొక్క తల్లికి నిండు దండాలు పెట్టవచ్చు మనం. అన్ని శ్రేష్టమైన గుణాలు ఒక 4-5 సత్యాలు మీకు చెప్తాను. చాలా ప్రభు చూపించారు కానీ మనకి సమయం సరిపోదు కాబట్టి ఒక 4-5 మాటలు మీకు చెప్పి నేను ముగిస్తాను. ఈ తల్లి అయిన మరియ కలిగిన ఈ శ్రేష్టమైన గుణం మీ జీవితాలు మీరు కలిగి ఉండాలని, మీరు అలవరుచుకోవాలని పురుషులైన వారందరితో కూడా ప్రభువు చెప్తున్నాడు. మీ ఇంట్లో ఉన్న ప్రతి స్త్రీకి వాటిని మీరు అలవాటు చేసేటట్టుగా మీరు కూడా వారికి సహకారులుగా, ప్రోత్సాహకారులుగా ఉండాలని ప్రభు ఆత్మను బట్టి మీకు తెలియజేస్తున్నాను. చూడండి, తల్లి అయిన మరియ జీవితంలో, మరియ జీవితం కదా ఇది. ఎవరి జీవితం? ఇది వరకు కన్యకైన మరియ, ఇప్పుడు తల్లి అయిన మరియ. అపోస్తుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయము 14 వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. చాలండి. మొదటి మాట, తల్లి అయిన మరియ మంచి ప్రార్థన పరురాలు. చెప్పండి, ఈవిడ ఎవరు చెప్పండి? మంచి ప్రార్థన పరురాలు. దేవుని ప్రజలారా గమనించండి, యేసు ప్రభు ఆయన లోకానికి వచ్చి ఆయన జరిగించవలసిన కార్యం అంతా జరిగించేశారు. సిలువ వేయబడ్డారు, మరణించారు, తిరిగి లేచారు, అనేక మందికి అగుపడ్డారు, మరలా ఆయన పరలోకానికి ఆరోహణమైపోయారు. ఆ తర్వాత జరిగిన సందర్భం ఇది. దేవుని పేరట పిలువబడిన శిష్యులైన వారందరూ, కొంతమంది భక్తులైన వారును, వారితో పాటు తల్లి అయిన మరియా కూడా ప్రార్థనా గదిలో ఉండి ఎడతెగక ప్రార్థనలు చేయుచుండెను. స్తోత్రం చెప్తారు గట్టిగా. మొదటి మాట ప్రభు అంటున్నారు, తల్లులైన వారందరి జీవితంలో కలిగి ఉండవలసిన ఒక శ్రేష్టమైన గుణం ఏంటంటమ్మా, మీరు గొప్ప ప్రార్థన చేసే మనుషులై ఉండాలి. చెప్పండి, ఏమై ఉండాలి? మామూలు ప్రార్థన కాదు. ఎంత ప్రార్థన చేయగలిగితే అంత ప్రార్థన, ఎన్నిసార్లు ప్రార్థన చేయగలిగితే అన్నిసార్లు ప్రార్థన, ఎంతసేపు చేయగలిగితే అంతసేపు ప్రార్థన. ఏ తల్లి వారి ఇంట్లో కన్నీరు కార్చి ప్రార్థించగలుగుతుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా లోకంలో ప్రకాశించి ఇల్లుగా దేవుడు ఉంచుచున్నాడు. హల్లెలూయా. లోకంలో మన ఆలోచన చేస్తే ప్రేమైన దేవుని ప్రజలారా, ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి కారణాల్లో ప్రథమమైన కారణం ఇంగ్లాండ్ దేశాన్ని కుదిపేసి సువార్తతో అంటించి మండించి ఒక గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చిన ఇంగ్లాండ్ దేశంలో దైవజనులు జాన్ వెస్లీ గారు అంత పరిచర్య చేయటానికి గల కారణాలు అని చెప్పే సాక్ష్యం మొదటి మాట ఏంటంటే, నా తల్లి కన్నీటి ప్రార్థన అంటాడు ఆయన. ఎవరు ప్రార్థన అంట? నా తల్లి కన్నీటి ప్రార్థన. దైవజనుడు అగస్టీన్, ఆయన జీవితంలో ఇంకా పూర్తి పేరు ఉంది. భయంకరమైన పాపంలో ఉన్నాడు ఆయన. భయంకరమైన శాపము ఆయన పట్టుకుని పీడిస్తుంది. తండ్రి లేడు, తల్లి ఒక్కదే ఉంది. గారాబంగా పెంచుతా గారాబం ప్రేమలాగా తన జీవితంలో తాను స్వీకరించటం మానేసి దాన్ని చులకనగా తీసుకునే పాపానికి బానిస అయిపోయాడు, వ్యభిచారానికి బానిస అయిపోయాడు. తల్లి ఒక గదిలో ఉంటే ప్రక్కన గదిలోకి బయట ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి తప్పులు చేసి వ్యభిచారం చేసి అమ్మకి మనశ్శాంతి లేకుండా చేసి విచ్చలవిడిగా జీవించాడు ఆ యొక్క అగస్టీన్. అయితే తల్లి ప్రతిరోజు లేచి, ప్రతిరోజు లేచి, ప్రతిరోజు లేచి, చెప్పండి ఈ మాట, ఎప్పుడు లేచి? ప్రతిరోజు 3 గంటలకు ప్రార్థన చేసేది అంటండి. చరిత్ర చెప్తుంది మనకి ఇవన్నీ సాక్ష్యాలే.
ప్రతిరోజు 3 గంటలకు లేచి ఆ తల్లి చేతులు పైకెత్తి మోకాళ్ళ మీద ఉండి, కొన్నిసార్లు బలహీనమైపోయినప్పటికీ కూడా మోకాళ్ళు ప్రార్థన చేయటంలో ఎక్కడ వెనకడుగేయకుండా, అలాగే మోకాళ్ళ మీద కాళ్ళు నొప్పులు వచ్చిన ఎంత బలహీనమైన చేతులు పైకెత్తి ప్రతిరోజు ప్రార్థన చేసేదండి ఆమె. మొత్తానికి చాలాసార్లు ఈ సాక్ష్యాన్ని మీకు చెప్పాను. దేవుడు ఆ యొక్క కుమారుని పట్టుకుంటే తన సేవ కోసం దేవుడు తను వాడుకోవటం మొదలుపెట్టిన తర్వాత వేల ఆత్మలకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చేశాడు. స్తోత్రం చెప్తాడా? అప్పుడు ఒకసారి యొక్క దైవజనుడు అగస్టిన్ని పిలిచి, అయ్యా నీవు ఎంత బలమైన సేవ చేయటానికి, ఎంత బలంగా దేవుని కొరకు వాడబడ్డానికి, నీ సాక్ష్యం చెప్తుంటే ఎంత ఘోరమైన తప్పులు, అపరాధాలు, పాపాలు నీలో ఉన్నాయి, నువ్వు ఎలాగ విడుదల పొందుదావు అంటే అని చెప్పిన మాట సాక్ష్యం అంటే, నా తల్లి కన్నీటి ప్రార్థనలు నేను కొట్టుకొచ్చానని చెప్పాడు ఆయన. చప్పట్లు కొడతారు ఒకసారి గట్టిగా. దేవునికి స్తుతి కలుగునుగాక. ఏ ప్రార్థనలు కొట్టుకొచ్చాడంట? నా తల్లి కన్నీటి ప్రార్థన అండి. తల్లులారా, దేవుని పిల్లలారా, ప్రభు చెప్తున్నాడు, మీరు ఏదైనా నిర్లక్ష్యం చేయండి. భౌతికంగా మీరు ఇలా చేయాలని కాదు కానీ చెప్తున్నాను, అన్నం తినటంలో నిర్లక్ష్యం చేసినా పర్వాలేదు. విన్నారు కదా? మీరు 5 గంటలకు చేయవలసిన టిఫిన్ 6 గంటలకు చేసిన కొన్నిసార్లు పర్వాలేదేమో, కానీ దండం పెట్టి ప్రభు ఆత్మను బట్టి దైవజనుడికి చెప్తున్నమాట, మీరు ఎంత ప్రార్థన చేస్తే మీ ఇల్లు అంత వెలుగుతుంది. గట్టిగా చెప్తారా? ఏం చేయాలి చెప్పండి మీరు? ప్రార్థన. ప్రార్థన విషయంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా, ప్రార్థన విషయంలో ఎక్కడ రాజీ పడకుండా, ప్రార్థన విషయంలో ఎక్కడ కూడా మీ శరీరానికి అవకాశం ఇవ్వకుండా, అంటే మీ శరీరాన్ని సుఖపెట్టుకునే నిమిత్తం కొన్నిసార్లు ఇదిగో ప్రార్థన మనం గెంటేస్తాం, ప్రక్కన పెట్టేస్తాం. కానీ అధిగమించి చేయగలిగితే, ఓపిక తెచ్చుకుని చేయగలిగితే మీ ప్రార్థన మీ పిల్లల జీవితాలకు గొప్ప పెట్టుబడి ఉంటుంది అన్నమాట. ఆమేన్. వాళ్ళు ఎక్కడున్నా క్షేమం ఇస్తుంది, ఎలా బ్రతుకుతున్నా క్షేమం ఇస్తుంది, వాళ్ళకున్నా లేకపోయినా దేవుడు వారి చుట్టూ ఉంటాడు, కృపనిస్తాడు. అందుకే ప్రభు చెప్తున్న మాట, కొన్నిసార్లు కొంతమంది జీవితాలు, కొంతమంది కుటుంబాల్లో భార్య లేదా ఆ తల్లి, ఆ ఇంట్లో ఆ భర్త చాలా భక్తిగా ఉంటారండి, చాలా భక్తిగా ఉంటారు, చాలా ప్రార్థన చేస్తారు. కానీ ఇంట్లో పిల్లలు మాత్రం ఆడంత అలరోడు ఉండడు. తెలుసు, అలాంటి ఇల్లు మనకు తెలుసుగా చాలా ఉంటాయి కదా, కనబడతా ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ యొక్క వ్యక్తి, ఆ కుమారుడు అవ్వచ్చు, కుమార్తె అవ్వచ్చు, చదువురాందుగా ఉంటుంది, చదువురానోడుగా ఉంటాడు, ఉద్యోగం లేని వాళ్ళుగా ఉంటారు, వాళ్ళు దేంట్లో సెటిల్ అవని వాళ్ళుగా ఉంటారు. ఇవన్నీ పక్కన పెడితే లోకంలో సాక్ష్యం లేని వాళ్ళుగా ఉంటారు. లోకంలో ఏం లేని వాళ్ళుగా ఉంటారు? అలరోడు కానీ, త్రాగుబోతని, తిరిగిపోతని, తిండిపోతని. అప్పుడప్పుడు చూస్తున్నప్పుడు, వాళ్ళని చూసినప్పుడు కొంతమందికి అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది అంటే, ఇలా అమ్మాయి నాన్న ఇంత ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళకేమో ఇంత ప్రార్థన చేస్తున్న వాళ్ళకేమో బాధలు వస్తున్నాయి, వీళ్ళ అమ్మా నాన్న ప్రార్థన చేస్తున్న ప్రార్థన బట్టి వీళ్ళ కష్టాలు అనుభవిస్తున్నారు. కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలకు భక్తి లేదు, ప్రార్థన లేదు, గుడి లేదు, మందిరం లేదు, దైవ భయం లేదు. అయినా కానీ వాళ్ళకి ఏ కీడు జరగట్లేదు, ఏ యొక్క నాశనం రావట్లేదు, ఏ లారీ గుద్దట్లేదు, ట్రాక్టర్ గుద్దట్లేదని కొన్నిసార్లు కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇక్కడ గమనించవలసిన ఒక సత్యం ఏంటంటే, ఈ తల్లిదండ్రుల యొక్క ప్రార్థనే, ఈ తల్లిదండ్రులు చేసే భక్తే ఆ పిల్లల్ని దేవుని కృపలో దాచి కీడు అంటకుండా కాపాడుతుంది. స్తోత్రం చెప్తారు గట్టిగా, హల్లెలూయా. వారు అలరలోనైనప్పటికీ కాపాడుతుంది ఏంటంటే ఇలా ప్రార్థనే. వాళ్ళు త్రాగుబోతులైనప్పటికీ కాపాడుతుంది ఏంటంటే వీళ్ళ ప్రార్థనే. వాళ్ళు తిరుగుబోతులైనప్పటికీ వాళ్ళని కాపాడుతుంది ఏంటంటే ప్రార్థనే. ఎందుకంటే తల్లులైన వారు, తండ్రులైన వారు, వారు చేసే ప్రార్థన, నా పిల్లలకు క్షేమమి, క్షేమమి, కాపుదలి, ఆరోగ్యమి, అయా సమృద్ధిని, ఇదే కదా ప్రార్థన చేసేది. ఈ ప్రార్థన బట్టి దేవుడు వారి చుట్టూ వారు చేసిన అతిక్రమాలకు, దోషాలకు, పాపాలకి ప్రతిఫలం వారు పొందకుండా దేవుడు కాపాడుతూ తన దయను బట్టి క్షమించుకుంటూ వస్తూ ఉన్నారు. స్తోత్రం చెప్తారా? అందుకని తల్లి ప్రార్థన చాలా ఇంటిలో అవసరమైంది. ఏ తల్లి అయితే వేకున లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించే గుణం కలిగి ఉంటుందో, ఏ తల్లి అయితే వేకున లేచి దేవుని దగ్గర చేతుల పైకెత్తే గుణం ఉంటుందో, ఆ ఇంటిని దేవుడు సిగ్గుపరచడు. వారి పిల్లలు దేవుడు తలగా ఉంచుతాడు. వారి కుటుంబంలో దేవుడు సమృద్ధినిస్తాడు. వారి ఇంటి నిండా, వారి యొక్క ఒంటి నిండా ఆరోగ్యాన్ని, శ్రమ, సంతోషాన్ని, సమాధానకరమైన వాతావరణాన్ని దేవుడు ఎప్పుడు నిలుపుతాడు. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవులకు బ్రతుకుతున్న వారిలో ప్రార్థన చేసే తల్లి ఉన్న ఇల్లు కూలిపోయిందని, ఓడిపోయిందని, పడిపోయిందని ఒక్క సాక్ష్యం కూడా సమాజంలో మనకు కనబడదు. స్తోత్రం చెప్తారు గట్టిగా. అందుకనే ప్రభువైన తండ్రి అంటున్న మాట, తల్లి అయిన మరియ మంచి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంది. చెప్పండి, ఏం కలిగి ఉంది? గట్టిగా చెప్పండి. అందుకనే దైవజనులు ఏ సంఘాలు చూసిన ఇంచుమించుగా కొన్నిసార్లు మనం చూస్తాం, ఉన్నారు కదా, స్త్రీల కూడికలని, ఆ స్త్రీల ప్రార్థనలని. ఈ స్త్రీల ప్రార్థనలు, స్త్రీల కూడికలు పెట్టడానికి గల కారణం ఏంటంటే, స్త్రీ ప్రార్థిస్తే ఆ స్త్రీ ప్రార్థన ఇంటికి, భర్తకి, పిల్లలకి చాలా క్షేమం ఇస్తుందని బైబిల్ చెప్తా ఉంది. అన్నారు కదా. ఎందుకంటే నా ప్రభు చెప్తున్నాడు, స్త్రీ మనసు విప్పి ప్రభుతో మాట్లాడగలిగే తత్వం కలిగినది. స్త్రీ కన్నీటితో దేవుని పాదాలు తడపగలిగిన మంచి ప్రార్థనా పరులాగా ఉండగలుగుతుంది. స్త్రీ దేవుని దగ్గర తీర్మానం తీసుకుంటే మాట తప్పదు, పురుషుడైనా మాట తప్పుతాడు అన్నారు కదా. అందుకే స్త్రీల గురించి సైంటిఫిక్గా చెప్తే ఏమంటారంటే, ఆమె స్త్రీ ఎంతైనా ఎంతైనా ప్రేమిస్తుంది, ఎంతైనా ప్రేమిస్తుంది, ఎంతైనా ప్రేమిస్తుంది, కానీ ఒక్కసారి మొహం తిప్పుకుందంటే ఇంకా 600 అయినా కానీ మొహం చూడదంటారు. నిజమే మాట.
చూడండి, కొన్నిసార్లు పురుషులు ప్రభువా ఇంకా తాగను ప్రభువా, ఇంకా తండ్రి సినిమాకి వెళ్ళను ప్రభువా అంటారు. కానీ మరలా తాగేస్తారు, మరలా కొంతమంది సినిమాలకు వెళ్ళిపోతారు. అదే స్త్రీ దేవుని దగ్గర తీర్మానం తీసుకుంటే కనుక 600 అయినా కానీ మాట మాత్రం తప్పకుండా ఉండగలుగుతుంది. స్తోత్రం చెప్తారా? అందుకని స్త్రీ అంత సున్నితమైన మనసు కలిగినది కాబట్టే అలాంటి తల్లి, అలాంటి సహోదరి, అలాంటి స్త్రీ ప్రార్థనా పరురాలుగా ఉండాలని తల్లి అనే మరియను బట్టి పరిశుద్ధాత్మదేవుడు మనందరికి బోధిస్తూ ఉన్నారు. చేతుల పైకెత్తి స్తోత్రం చెప్దామా? తర్వాత రెండో మాట చూడండి, లూకా సువార్తలోకి రండి, రెండో అధ్యాయంలోకి రండి, 5వ వచనాన్ని మనం చదువుకుందాం. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియాతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. చాలండి. ఈ యొక్క తల్లి అయిన మరియ ఆమె ప్రదానము చేయబడిన దగ్గర నుంచి, రెండో మాట వింటున్నారు కదా, ప్రదానము చేయబడిన దగ్గర నుంచి ఆమె అడుగు అడుగు ప్రతి క్షణములో ఆమెతో ఎవరున్నారంటే భర్త అయిన యోసేపు ఉన్నారు. చెప్పండి, ఎవరున్నారు? గట్టి చెప్పండి, కొంచెం గట్టిగా. మంచి తల్లి, మంచి స్త్రీ ఎలాగుండాలంటే అడుగు అడుగున భర్తను అంటి పెట్టుకుని బ్రతకాలి. ఇది బైబిల్ చెప్తున్న మాట, నా మాట కాదు, నాకు అనుభవం లేదు, ఆత్మచేతను బట్టి బోధిస్తున్నాను, దైవ నడిపింపును బట్టి. స్తోత్రం చెప్తారు గట్టిగా. అడుగు అడుగున చెప్పండి, అడుగు అడుగున భర్తతో బ్రతికితే క్షేమం కలుగుతుంది, భద్రత కలుగుతుంది, కాపుదల ఉంటుంది, నీకు సెక్యూరిటీ కూడా ఉంటుంది. విన్నారు కదా. కొంతమంది స్త్రీలైన వారండి విచ్చలవిడిగా వారికి నాకు ఎవరు లేరు, నాకు భర్త లేడు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. అది ఎప్పటికైనా ప్రమాదమే, అది ఎప్పటికైనా ప్రమాదమే. ఈ యొక్క లూకాసువార్తలో భక్తుడైన వైద్యుడైన లూకా గారి ద్వారా ఆత్మదేవుడు ఈ యొక్క సంఘటన రాయించింది ఎందుకంటే ఈ పాఠం మనకు నేర్పించడానికే. అన్నారు కదా. ఈ పాట మనకు బోధించడానికే. భర్త లేకుండా సొంత ప్రయత్నాలు చేసి, భర్త పర్మిషన్ లేకుండా, భర్త యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా, భర్త యొక్క ఆ అవసరతను నాకు అక్కర్లేదు అన్నట్టుగా, భర్త యొక్క సజెషన్ నాకు అవసరం లేదు అనుకున్నట్టుగా, భర్త సలహాతో నాకు పని లేదన్నట్టుగా, భర్తతో నాకేంటన్నట్టుగా చాలామంది ప్రయత్నాలు చేసి పనులు చేసి లోకములో చెడిపోయిన వాళ్ళు, అవమానం తెచ్చుకున్న వాళ్ళు, రోడ్డున పడిపోయిన వాళ్ళు, ఇంటి పరువు తీసిన చాలామంది కోకొలలుగా కనబడుతున్నారు. అందుకని ప్రభువైన తండ్రి చెప్తున్న మాట, తల్లులారా, సహోదరులారా, దేవుని ప్రజలారా, ప్రతి భార్య కూడా అనగా దేవుడు మీకు ఇచ్చిన భర్తతో అడుగడుగున మీ ప్రయాణం ముందుకు సాగాలి. స్తోత్రం చెప్తారు గట్టిగా.
ఒకవేళ అయ్యా నాకు వివాహం జరిగింది, నా భర్త దూరం అయిపోయాడు, లేదంటే లోకంలో లేరు అని మీరేదైనా చెప్పొచ్చేమో. అలాంటి వాళ్ళకి ప్రభు చెప్పే మాట, వాళ్ళందరికీ కూడా మన పరమ తండ్రియే దేవుడై తండ్రి భర్త అయి ఉన్నాడు. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అడుగడుగున ఏ స్త్రీ అయితే భర్తతో ఉంటుందో ఆ ఇంటికి గౌరవం దక్కిద్ది. చెప్పండి, ఏం దక్కిద్ది? కొంచెం బాగా చెప్పండి. గౌరవం దక్కిద్ది. ఏ యొక్క స్త్రీ అయితే తన భర్తతో కలిసి ఉంటుందో ఆ ఇంటి పరువు నిలబడుతుంది అన్నారు కదా. కొంతమంది సొంత పెత్తనాలు బాగా చేస్తారు అన్నారు కదా. ఎన్ని పెత్తనాలు ఆ భర్తకి తెలియకుండా ఎన్ని వ్యవహారాలు చేస్తారు. ఈ యొక్క మరియ, తల్లి అయిన మరియ యోసేపు గారు లేకుండా ఎక్కడికి వెళ్ళలేదు. యోసేపు గారితో ఆమె ప్రయాణం. రెండోదిగా ఆమె ప్రయాణం ఎక్కడ కనబడుతుందంటే దేవుని పిల్లలతో కనబడింది. ఎక్కడ కనబడింది? అయితే భౌతికంగా మనం ఆలోచన చేస్తే ఆమె ప్రయాణం అంతా ప్రభువైన తండ్రి మనకు బోధిస్తున్నమాట భర్తతోనే ఉన్నది. ఆమె వెళుతున్న మార్గంలో, ఆమె జీవిస్తున్న ప్రయాణములో భర్తతోనే ఆమెను జీవించింది. ఏ యొక్క తల్లి, ఏ సహోదరి తన భర్తను అంటి పెట్టుకుని ఉంటుందో ఆ యొక్క మంచి మనసు కలిగిన తల్లిని, ఆ సోదరుని కూడా దేవుడు చూచి తప్పకుండా ఆశీర్వదించగలుగుతారు. మాట్లాడే ప్రభుకు స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. కొన్ని కుటుంబాల్లో భర్తలో పాడైపోవడానికి గల కారణం ఏంటంటే, భర్తలో వారి జీవితంలో శాపము తెచ్చుకోవడానికి గల కారణం ఏంటంటే, త్రాగుబోతులుగా మారిపోవడానికి, తిరుగుబోతులుగా మారిపోవడానికి గల కారణాలు ఒక కారణం ఏంటో తెలిసిండి. ఈ యొక్క స్త్రీలైన వారు చేసే ఇలాంటి సొంత మినిస్ట్రీ వల్ల ఇలాంటి లేనిపోని దెబ్బలు తగులుతున్నాయి ఇంటికి. ఏ మినిస్ట్రీ చెప్పండి? గట్టి చెప్పండి. సొంత మినిస్ట్రీ చెప్పండి. సొంత మినిస్ట్రీ అంటే ఏంటి? సొంత పరిచర్యలు అంటున్నారు కదా. వీళ్ళకి దేవుడు ఒక ఫ్యామిలీ ఇచ్చాడు, ఒక భర్తనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు. నేను ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా, నేను ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా, నేను ఏమి తలంచి వచ్చినా, నా భర్త ఉన్నాడు, దేవుడు నాకు భర్త ఇచ్చాడు కదా, ఓ మాట అడుగుదాం, ఓ మాట చెబుదాం, ఆయన కూడా మంచి ప్రార్థన పరుడు కదా, నాతో మందిరానికి వస్తారు కదా అన్న ఆలోచన ఉండదు చాలామందికి. ఒకవేళ నీ భర్త ప్రభువుని ఎరగకపోతే, త్రాగుబోతే అయితే, తిరుగుబోతే అయితే, తిండిపోతే అయితే, ఆయన ప్రవర్తన సరిగ్గా లేకపోతే, నీ పిల్లల గురించో నీ ఇంటి గురించో నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తే అది మంచి నిర్ణయం అయితే ఆయన అడ్డు వేస్తాడని నీకు అనిపిస్తే, అది ఒకవేళ చెప్పకపోయినా పర్వాలేదేమో కానీ అతడు నీతో భక్తిగా ఉంటున్నంతసేపు కూడా అర్తనతో అడుగడుగున నీ ప్రయాణము ముందుకెళ్ళగలగాలి. ఆమేన్. యోసేపు కూడా భక్తిపరుడు కాబట్టి, యోసేపు కూడా నీతిమంతుడు కాబట్టి, యోసేపు కూడా దేవుణ్ణి ఎరిగిన ఒక మంచి గుణం కలిగిన వ్యక్తి కాబట్టి, దేవుని దూత చేత మాట్లాడించుకున్న ఉన్నతమైన ఆధ్యాత్మిక బలం కలిగిన వారు కాబట్టి యోసేపుతో తన ప్రయాణం క్షేమంగా మరియమ్మ గారి జీవితంలో సాగింది. స్తోత్రం చెప్తారు గట్టిగా. అంటే కొన్నిసార్లు కొంతమంది తల్లులు ప్రార్థన పరులుగా ఉంటారు కానీ, అన్నారు కదా, స్త్రీలు ప్రార్థన పరులుగా ఉంటారు కానీ ఆ ఇంట్లో పురుషుడు భక్తిగా ఉండడు. కానీ ప్రభు చెప్తున్నమాట, ప్రతి నిర్ణయములో అనగా తీసుకునే ప్రతి మంచి నిర్ణయములో భర్తతో నీకు సరైన సంబంధము, అవగాహన ఉండాలి. అది ప్రభు చెప్తున్నాడు. భర్త తోడు లేకుండా, భర్త నీకు లేకుండా సొంత పెత్తనాలు, సొంత ఆలోచనలు, సొంత ఫోన్లు, సొంత వ్యవహారాలు, సొంత మెసేజ్లు ఇవన్నీ నీ ఇంటికి నష్టాన్ని తీసుకొస్తాయి, నీ కుటుంబానికి నష్టాన్ని తీసుకొస్తాయి, నీ పరువుని ప్రక్కదారి పట్టేస్తాయి, అవమాన పాలు చేసేస్తాయి. అందుకే ప్రభు అంటున్న మాట, నీకు దేవుడిచ్చిన నీ శిరస్సు అయిన నీ భర్త నీకు ఉన్నంతసేపు కూడా ఆయనతో నీ ప్రయాణము క్షేమముగా దేవుడు నడిపించును గాక. స్తోత్రం చెప్తారు గట్టిగా, హల్లెలూయా. కొంతమంది ఉంటారండి, భర్తకు తెలియకుండా ఎక్కడెక్కడి నుంచి ఏయో తెచ్చేస్తూ ఉంటారు, అన్నారు కదా, ఇంట్లోకి తెచ్చేస్తూ ఉంటారు. ఆ భర్త పోని చెడ్డోడు, ఆడు త్రాగుబోతాడు, తెలిస్తే ఏం చేస్తాడు, పాడు చేస్తాడని చెప్పలేదంటే వేరే విషయం. కానీ ఆయన మంచోడైనప్పటికీ, చాలా మంచోడైనప్పటికీ ఎక్కడెక్కడి నుంచి ఏదో ఒకటి తెచ్చేస్తూ ఉంటే ఏదో చేసేస్తూ ఉంటారు, అన్నారు కదా. ఆయన ఎంతో నమ్మకంగా ఉన్న దాంట్లో కష్టపడుతూ దేవుని ఎదుగుతూ ముందుకు సాగుతుందంటే మొత్తానికి చేసిన పనులు బట్టి కొంతమంది లైఫ్లో అనుకోకుండా లేనిపోని తలనొప్పులు నెత్తి మీద కొత్త ఇంటి మీద పడతారు వాళ్ళు. అప్పుడు ఆ భర్త ఏంటి ఎలా చేసావు, ఏంటి ఎలా చేసి లేనిపోని గొడవలు, వాళ్ళ ఇంటికల్లా, వీళ్ళ ఇంటికల్లా, వీళ్ళ అత్తమామలతో, వీళ్ళ ఈ అత్తమామలతో భయంకరమైన గందరగోళాలు. అందుకే ప్రభు చెప్తున్నాడు, ప్రతి స్త్రీ తప్పకుండా భర్త తోడుతో ఈ లోకంలో ప్రయాణాన్ని ముందుకి సాగించాలి అన్నారు కదా. ఆ అవ్వమ్మ గారు భర్తతో ఉంటే కనుక అసలు తప్పు చేసేదా చెప్పండి? భర్తతో ఉంటే భర్తను వదిలిపెట్టి తోటలో ఒంటరి ప్రయాణం మొదలెట్టింది అన్నారు కదా. భర్తను వదిలిపెట్టి తోటలో ఒంటరి ప్రయాణం మొదలుపెట్టింది. పాము వచ్చింది, అవ్వమ్మ ఇది నిజమా అంది, ఈ పండు తిన అంది, అంతే తినేసింది. లోకానికి పాపం తీసుకొచ్చి శాపం తీసుకొచ్చి కట్టిపెట్టింది. గమనించండి, ప్రభు చెప్తాడు, దేవుని ప్రజలారా, మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో, మీ కుటుంబాల్లో కూడా క్షేమమును, ఆశీర్వాదాన్ని, సంతోషాన్ని ఎప్పుడు చూడాలంటే ప్రతి తల్లి దేవుడు మీకు ఇచ్చిన భర్తతో కలిసి మీ యొక్క జీవిత ప్రయాణములో ఆధ్యాత్మిక ప్రార్థన తత్వాన్ని కలిగి ముందుకు సాగిపోవాలి. అటువంటి కృపలో ప్రభు మిమ్మల్ని నడిపించునుగాక. స్తోత్రం చెప్తారు గట్టిగా.
పొందుకొనుచున్నారు. మర్చిపోకండి, తప్పకుండా పాల్గొనండి. యేసయ్య మహిమ కార్యాలు చూడండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.